హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. సో ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న ఒక సపరేట్ ఫ్యాన్సీ ఐటమ్. సో ఇప్పటి వరకు మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ మీరు డైలీ కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉన్నారు కదా. సో ఇప్పుడు నేను చేస్తున్న వీడియో వచ్చేసరికి two piece sets, two piece sets plus co-ord sets. Co-ord sets అంటే ఎంత స్పెషల్ గా ఉంటాయో, ఎంత హై ప్రైస్ ఉంటాయో అందరికీ మీకు తెలుసు. సో అన్ని చోట్ల ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మరి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో టాప్స్ రేట్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. సో ఈ రోజు ఆ టాప్స్ ఏంటో మనం చూద్దాము. సో ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కరెంట్ లేదు, ఎండలు బాగా ఉన్నాయండి, మన వల్ల కావట్లేదు.
Yes sir.
సో <clears throat> two piece special video చేస్తున్నాము.
Yes sir.
So మన షాప్ అడ్రస్ కొత్తగా విజిట్ చేసే వాళ్ళ కోసం, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో అమ్ముకునే వాళ్ళకైతే చాలా మంచి స్పెషల్ కలెక్షన్. అలాగే రిటైల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఈ కలెక్షన్.
Okay sir.
ఎలా తీసుకోవచ్చు అంటే <clears throat> ఒక ప్యాకెట్ అంటే ఒక ప్యాకెట్ లో 4 డిఫరెంట్ వస్తాయి. ఒక ప్యాకెట్ ఇలా 4 డిఫరెంట్ గా వస్తాయి.
Okay sir.
So ఒక ఇంట్లో సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, చక్కగా తీసుకోవచ్చు, 2 2 వేసేసుకోవచ్చు.
అవును.
ఇది సమ్మర్ కి అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్. సో ఒక్కొక్కటి డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ప్యూర్ రేయాన్ అండి, చాలా హెవీ రేయాన్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఫ్రంట్ పార్ట్ వర్క్ మాత్రం సూపర్ గా ఉంటుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వర్క్ మొత్తం కూడా నైరా కట్స్ వస్తాయి.
Yes sir.
So item వచ్చేసరికి నైరా కట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ ఉంటుంది.
Okay sir.
So pant అనమాట.
So top and bottom అనమాట.
So L size, XL size ఇద్దరికి సెట్ అవుతుంది.
So large and XL sizes and ఇద్దరికి సెట్ అవుతుంది.
so L size, XL size ఇద్దరికి సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, మెరూన్ రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, వైలెట్ ఉంది, ఈ గ్రీన్ కలర్ మీరు చూసారు, మెహందీ షేడ్.
గ్రీన్ మెహందీ షేడ్ ఉంది.
సో నాలుగు రంగులు 269 రూపీస్ మాత్రమే, కేవలం 269 రూపాయలు మాత్రమే.
Yes sir.
సూపర్ గా ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. బిజినెస్ చేసేవాళ్ళు, రీసెల్లర్స్ అయితే ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా సింపుల్ గా బిజినెస్ స్టార్ట్ చేయండి. 5-6 థౌసండ్ తో, 10,000 తో ఈ ఐటమ్ మాత్రం కంపల్సరిగా మీ సెక్షన్ లో, అంటే మీ టాప్ సెక్షన్ లో కలుపుకోండి, చాలా మంచి లాభం వస్తుంది.
Yes sir.
So ఇది ఫస్ట్ డిజైన్ కదా. సో నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఇప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేశారు, మొత్తం 15 డిజైన్స్ ఉన్నాయి.
సమ్మర్లో ఇంట్లో వేసుకోవడానికి చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్గా.
సో 15 డిజైన్స్ ఉన్నాయి. మరి 15 డిజైన్స్ చూపించాలంటే సాధ్యం అవుతుందా?
లేదు సార్, అవ్వదు.
సో అవ్వదు. ఎంత అవ్వదు, మనం చూపిస్తే అయ్యింది అవుతుంది, కానీ 15 డిజైన్స్ ఒకేసారి చూపించలేనులే కానీ.
Okay. Yes sir. Yes sir.
So ఆ 15 డిజైన్స్ ఒకే మోడల్లో చూపించే బదులు దీంట్లో 5 డిజైన్స్ చూపించి ఇప్పుడు మన వాళ్ళు కార్డ్ సెట్స్ ఓపెన్ చేశారు, అవి చూపిద్దాం.
Yes sir. Sure sir.
So చూడండి, ఇది సెకండ్ డిజైన్, కూల్ కలర్స్. ఈ మ్యాచింగ్ మాత్రం చాలా కూల్ కలర్స్ మ్యాచింగ్, భలేగా ఉంది ఈ మ్యాచింగ్. ఇది ఫ్యాంట్ వస్తుంది.
Yes sir.
So general గా రెడ్, పింక్, గ్రీన్ ఇవి general routine colours.
Dark colours అనేవి.
దీంట్లో కూడా అదే రంగులు ఉన్నాయి, కానీ వీడేం చేశాడంటే పింక్ ఉంది, లైట్ పింక్ చేశాడు.
Yes sir.
బ్లూ ఉంది, లైట్ బ్లూ చేశాడు చూడండి.
లైట్ వాటర్ కలర్స్ చేశారు.
యాక్చువల్లీ ఎల్లో వస్తుంది కదా, లైట్ గోధుమ కలర్ షేడ్ చేశాడు. సో ఇది గ్రే కలర్ చేశాడు.
Yes sir.
అంటే కూల్ కలర్ చార్ట్ చాలా బాగుంది కలర్ చార్ట్. 269. సో ఈ రోజు మొత్తం 269 స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను. So don't miss. Top bottom రెండు వస్తుంది అనమాట.
Bottom.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
రెండు వచ్చినాయి కార్డ్ సెట్స్ లో సూపర్ గా ఉన్నాయి డిజైన్స్. మీ అందరు ఎదురు చూస్తున్నట్టుగానే కాంబోలో వచ్చింది.
కాంబోలో అది కూడా.
కాంబోలో చాలా మంది అడుగుతున్నారు కాంబోలో ఎప్పుడు XL XXL అంటున్నా ఉన్నా, ఎమ్ ఎల్ లో కూడా కావాలి అని.
ఓ.
వావ్, ఇది ఇంకా స్పెషల్ గా ఉంది వర్క్ మొత్తం ఎంత చాలా హెవీ స్పెషల్ వర్క్ ఉంది.
ఓకే. విత్ మనకి మంచి కూల్ కలర్ చార్ట్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. విత్ మనకి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి 269 రూపాయల్లో మనకి డిజైన్ అనమాట. అండ్ మనకి చీకు షేడ్, అలానే light baby pink and light Lux green and మనకి యాష్ కలర్ కాంబినేషన్.
అంటే ఆ కలర్స్ అర్థమైతే నేను చెప్తానండి, నాకు అర్థం కాలేదు అందుకే ఆమెకు వదిలేశాను. సో 269 రూపీస్ మాత్రమే.
Yes sir.
So తొందరగా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు 2 piece sets Naira cuts adjustment threads చూసాం కదా, ఇప్పుడు కార్డ్ సెట్స్ చూద్దాం.
అవును sir. Okay sir.
Card sets అంటే మీ అందరికీ తెలుసు కదా, సో మీ అందరికీ ఐడియా ఉంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే నేను చెప్తా, మళ్ళీ మీకు ఇబ్బంది ఏం లేదు, నేను చెప్తా చూడండి. 9లో చూసారు కదా, ఇప్పుడు 279లో. ఎందుకన్నా ఒక 10 రూపీస్ వేరియేషన్ అంటే ఉంటుంది.
Okay sir.
వేరియేషన్ ఎందుకు ఉంటుందంటే ఇది ఫాయిల్ వస్తుంది చూడండి.
Okay sir. సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store. And shop numbers 101, 102, 103, 104.
front work చూడండి, ఫ్రంట్ వర్క్ మొత్తం చాలా స్పెషల్ గా ఉంటుంది.
Full Lucknow self thread work వచ్చేసేసి సీక్వెన్స్ కూడా వచ్చినాయి అనమాట.
ఇవి ఎల్ ఎక్స్ఎల్ అండి, మొత్తం మీ సైజెస్ అవైలబుల్ ఎల్ ఎక్స్ఎల్ అనమాట.
L size, XL size.
so Pant కూడా ఇలానే వస్తుంది, మొత్తం నైరా కట్ వస్తుంది.
ఇది కూడా మనకి self Naira, back side thread.
ఇది ఎందుకంటే ఇది వచ్చేసి క్లాత్ కొంచెం ఫాయిల్ వస్తుంది, అందువల్ల ఒక 10 rupees extra, అంటే కొంచెం ప్రింటింగ్ డబుల్ వేస్తారు అనమాట.
Yes sir.
సో కలర్స్ మ్యాచింగ్ అనేది సేమే ఉంటుంది.
Yes sir.
ఇది స్పెషల్ మ్యాచింగ్ Super గా ఉంటుంది.
స్పెషల్ matching.
ఆల్రెడీ మీకు చూస్తే అర్థమైపోతుంది స్పెషల్ గా ఉంది అని.
అవును సార్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంది.
279, 79 రూపాయలు, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
కేవలం 279 రూపాయలు.
సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ లో 279 లో ఇంకోటి ఉంది, బాందిని స్పెషల్.
Okay sir.
So ఇది సూపర్ గా ఉంటుంది ఐటమ్. 269 లో ఇంకొక ఐటమ్ ఉంది, మనం షేర్ చేయలేదు, అది అడుగునుంది చూద్దాం.
Okay sir.
ఇది 279.
సో ఇప్పుడైతే మనం 279 రూపాయలు 2 పీస్ సెట్.
ఎందుకు 279 అంటే ఇది బాందిని అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా డైయింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది ప్లేన్ మీద కన్నా.
అవును సార్, అవును.
ఇది వర్క్ కూడా చాలా హైలైట్ చేశారు చూడండి, వర్క్ కూడా చాలా హైలైట్ చేశారు.
కొంచెం హెవీగా ఉంటుందన్నమాట.
సో ప్యాంటు యాస్టీస్ గా మీకు matching.
Pink orange combination,
So just 279 rupees మాత్రమే.
279 రూపాయలు.
2 పీస్ సెట్స్ అండి.
Yes sir.
Actual గా టాప్ ధరకే 2 పీస్ సెట్స్ ఇస్తున్నారు ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో 279, అస్సలు మిస్ చేసుకోవద్దు.
2 పీస్ సెట్ ఇవ్వబడుతుంది. Yes sir.
మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో తెలుసు కదా, మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు.
గుంటూరులో.
సో ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటే ఇప్పుడు గుంటూరులో ప్రారంభమైపోయింది. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ విజిట్ చేయండి. అంతేకాకుండా మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir.
So చూడండి, ఇది కూడా అంతే, same colours combination.
So same chart ఉంటుందన్నమాట, స్పెషల్ కాబట్టి.
ఇది స్పెషల్ అండి, స్పెషల్ బాటము ఇప్పుడు ఇది ఒక స్పెషల్ చెప్పమంటారు దీంట్లో.
Yes sir.
యాక్చువల్గా మీరు షాపింగ్ మాల్స్కి వెళ్తుంటారు కదా, షాపింగ్ మాల్స్ జనరల్గా వెళ్ళిన ప్రతి చోట మీరు గమనించే ట్యాగ్ ఒకటి చూపించమంటారా? ఇదిగోండి, ఇవా ట్యాగ్.
ఈవా ట్యాగ్. Yes sir.
ఈ ట్యాగ్ కూడా గమనిస్తూ ఉంటారు జనరల్గా. ఈ ట్యాగ్ వేసాడు అంటే దాని మీద ప్రైస్ ఎంత పడిద్దో చెప్పనా? మీకు తెలుసు కదా, మీరు జనరల్గా అంత షాపింగ్ చేస్తున్నారు.
Yes sir.
సండే వస్తే మీరు అంతా బయటే కదా. 699, కాదు కాదు, 899, 999 కార్డ్ సెట్స్ ప్రత్యేకంగా ట్యాగ్ కూడా తగిలిస్తాడు, బ్రాండెడ్ అంటాడు, ఇక వాడు ఇష్టం రేటు కుమ్మేస్తా ఉంటాడు.
8 9.
అది రిటైల్ పర్పస్ అనుకోండి. సో 800, 900, 1000 జనరల్గా. మరి హోల్సేల్గా ఇలాంటి Items మీరు అమ్మాలి అనుకుంటే అసలు ఎక్కడ దొరుకుతుంది?
Yes sir.
చాలా మందికి ఏంటంటే ఐటమ్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ అమ్మాలని ఉంటుంది, కానీ ఎక్కడ దొరుకుతుందో క్లారిటీ ఉండదు. సో ఐటమ్ ఎప్పుడు మన వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందరికన్నా తక్కువ ధరలకి ఖచ్చితంగా దొరుకుతాయి.
Yes sir.
సో ఓకేనా? కార్డ్ సెట్స్ అంటే ఏంటి అంటే ఇది బటన్ స్టైల్ వస్తుందండి. చూడండి, మొత్తం కాలర్ వచ్చి బటన్ స్టైల్ వస్తుంది.
కాలర్ వచ్చి మనకి బటన్స్ వస్తాయి అన్నమాట.
సేమ్ మ్యాచింగ్ తో ప్యాంట్ వస్తుంది.
Yes sir.
Same matching తో ప్యాంట్ వస్తుంది.
సో బాటమ్ ఆల్సో సేమ్ అనమాట. విత్ మనకి ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉంటుందండి.
టాపు బాటము వీటిని కార్డ్ సెట్స్ అంటారు. ఇప్పుడు బాగా దుమ్ము దులుపుతుందండి item, Full trending నడుస్తుంది.
Yes sir. Yes sir. అవును.
ఆన్లైన్ లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా సరే బాగా క్రేజీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, double XL. So జాగ్రత్త, నేను ఏం చెప్తున్నానో గమనించండి.
4 సైజెస్.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక ప్యాకెట్ లో 4 ఉంటాయి. M, L, XL, double XL ఇలా వస్తాయి. మీరు ఫోన్ చేసి దీంట్లో అచ్చంగా XL ఉంటాయా, అచ్చంగా డబల్ XL ఉంటాయా Torture పెడుతున్నారు.
ఇది లుక్ అనమాట. Yes sir.
సో దయచేసి గమనించండి, కాంబో అంటే M to double XL ఉంటాయి. ఒక ప్యాకెట్ ఉంటే M to double XL ఉంటుంది, దాన్ని కాంబో అంటారు.
Medium to double XL size.
దీంట్లో సపరేట్ సైజెస్ ఉండవండి.
Yes sir.
So అది కొంచెం అర్థం చేసుకోండి, గమనించండి. ఓకేనా? ఇది ఒక ఐటమ్, ఇది ఒక డిజైన్.
Yes sir. సో బ్యూటిఫుల్ వైన్లో medium, large, XL, double XL అనమాట.
సో దీంట్లో ఇంకో డిజైన్, దీంట్లో లాస్ట్ ఒక స్పెషల్ ఉంది.
Okay sir.
యాక్చువల్లీ ఇవన్నీ M to double XL అని చెప్తున్నాం కదా, మిక్స్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
మిక్స్ కూడా ఉంది.
ఇది Special చూడండి, ఇది సెకండ్ డిజైన్.
Okay sir. ఓకే.
బాగున్నాయి కదా డిజైన్స్, కొత్త డిజైన్స్.
చాలా బాగున్నాయి సార్ కలర్స్ కూడా.
ప్రైస్ చెప్పలేదు కదా, 289, 289, just 289.
ఏ నో సార్, ఇంకా చెప్పలేదు. 289 rupees only. కేవలం 289 రూపాయలు.
వింటాకే హాయిగా హాయిగా ఉంది కదా.
చాలా.
సో అమ్మేటప్పుడు కూడా మంచి లాభం అలానే వస్తుంది. ఖచ్చితంగా మంచి లాభానికి అమ్మండి, దయచేసి తక్కువకి అమ్మండి.
Yes sir.
289 rupees మాత్రమే. సూపర్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మంచి బ్రాండెడ్. ఇక దీని గురించి వీడి ట్యాగ్ వేసాడు అంటే బ్రాండెడ్ అని అర్థం అనమాట.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అసలు.
ఓకేనా? సో దాని గురించి చూడండి, వాష్ కేర్ ఇవన్నీ ఏదో ఇచ్చాడు, చదువుకోండి నిదానంగా. సో 289 రూపీస్ మాత్రమే సెకండ్ డిజైన్.
Yes sir.
దీంట్లో మొత్తం వచ్చేసరికి ఒక 16 to 20 designs ఉన్నాయి.
Okay sir.
Light 16 to 20 designs ఉన్నాయి. నేను ఈ రోజు వీడియోలో ఒక 5 డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Sure sir.
M, L, XL, double XL. దయచేసి మళ్ళీ చెప్తున్నా, దీంట్లో ఎల్ ఇస్తారా, ఒకటి ఇస్తారా, సగం ఇస్తారా అని అడగద్దు. ఇది కంప్లీట్ గా సెట్ వైజ్ తీసుకోవాలా. M to double XL అనమాట.
Okay sir.
ఓకేనా? సో ఇది ఒక second design.
Second design, second colour combination and same లో మనకి medium, large, XL, double XL అయితే ఉంటాయి అన్నమాట.
మిగతా డిజైన్ చూద్దాం. సో దీంట్లో మూడో డిజైన్ చూద్దాం.
Yes sir. Card set and మనకి చాలా చాలా లో ప్రైజెస్కి అండ్ మనమైతే చూస్తున్నామండి. అండ్ బయట మనకి 700s, 800s, ఇంకా అంతకన్నా. అది పర్ఫెక్ట్ లూజ్ అంటే మనకి M, L, XL, double XL.
double XL ఉంది చూడండి, మొత్తం కూడా ఎంత క్లాసీగా ఉన్న డిజైన్, అన్ని లేటెస్ట్ ప్రింట్స్ అనమాట.
ఎందుకు మీకు ఇలా పీస్ ఓపెన్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఫుల్ రియల్లీ సార్.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
విత్ మనకి బాటమ్
సో ప్రతిదీ అంతేనండి, M to double XL, M L XL double XL, just 289.
XL, double XL.
ఇంకా ప్రైసెస్ రాయలేదు, ఇప్పుడే మనకు స్టాక్ వచ్చింది లేటెస్ట్. ముందు అర్జెంట్గా మీకు షేర్ చేసేయాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను.
Yes sir.
Just ₹289 మాత్రమే. ప్రతి దాంట్లో అంతేనండి, ప్రతిదీ కాంబోనే.
Yes sir.
Next design. ఇప్పుడు ఈ డిజైన్స్ ఇంకా ట్రెండీ అనమాట. సో ఇప్పుడు అంతా మర్చిపోయారండి, ఫ్లవర్ డిజైన్స్, ఆ డిజైన్స్ అంతా మర్చిపోయారు.
అవును sir, very classy design.
ఇప్పుడు అంతా కూడా క్లాసీగా ఉండాలా, ఫ్యాషన్ గా ఉండాలన్నమాట. So ఇది ఇంకా సూపర్ గా ఉంది. సో ప్యాంట్ కూడా ఒకసారి చూద్దాము.
So cream and మనకి
ఇప్పుడు మనం డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేసాం కదా, double XL size ఉందా లేదా అని చూద్దాం మనం.
yes sir.
వస్తుంది, పక్కా వస్తుంది డబుల్ ఎక్స్ఎల్ సైజు, ఓకేనా?
Yes sir.
సో మంచి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో జస్ట్ ₹289 మాత్రమే.
కేవలం ₹289. కేవలం అంటే కేవలం అండి. ఈ ప్రైస్ అయితే మీరు ఒక్కసారి అయితే వినండి బయటికి.
ప్రతి దాంట్లో సేమే madam, M to double X వస్తుంది, ప్రతిది కూడా సేమే వస్తుంది.
Yes sir.
సో ఇది ఎం టు డబుల్ ఎక్స్ఎల్ కదా. ఇప్పుడు మీకు కూడా చూపిస్తా చూడండి, ఇది మిక్స్ కదా, ఇది chance item.
Yes sir.
Chance item అంటే తెలుసుగా మీకు.
మన దగ్గర నుంచి ఛాన్స్ ఐటమ్ అంటే అది ఇంకా అన్నమాట.
అది
కొనండి, అమ్మండి, మర్చిపోండి. ఎందుకంటే అలాంటి ప్రైజ్కి రాదు. అలాంటి ప్రైజ్కి మనము ఇంకోసారి ఇవ్వలేం. ఒక్కసారి మన దగ్గరికి వస్తుంది. అలానే మనం ఒకసారి మీకైతే ఇస్తామన్నమాట.
బటన్ స్టైల్, బటన్ స్టైల్ మొత్తం ప్రింట్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా టూ డిఫరెంట్ విత్ మనకి కాలర్ వచ్చి హ్యాండ్స్ అనమాట. బాటమ్
ఇది ఛాన్స్ ప్రైస్, mix item.
really కానీ cool ఉంది సార్ డిజైన్ అయితే.
So దీని స్పెషల్ చెప్తా వినండి.
Sure sir.
దీని స్పెషల్ వచ్చేసరికి యాక్చువల్గా ఇవి బ్రాండెడ్, ఇవి బ్రాండెడ్.
Yes sir.
So ఒక షోరూమ్ అవుట్లెట్ వాడు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అయిపోయిన తర్వాత సింగిల్ సింగిల్ పీసెస్గా వాడు సెట్టింగ్ చేయడానికి కుదరట్లా, సింగిల్ సింగిల్ పీసెస్గా వాడి దగ్గర సైడ్ ఉన్నాయి.
Okay sir.
So ఒక మంచి బ్రాండెడ్ నుంచి, అందుకే దీని మీద బ్రాండ్ మెన్షన్ చేయలే వాడు. మెన్షన్ చేస్తే ఈ బ్రాండ్ ఈ ప్రైస్కి మనం ఇవ్వలేము, ఇచ్చిన ఎవరు నమ్మరు.
Okay sir.
అంత పెద్ద బ్రాండ్ ఈ ప్రైస్ అంటే ఎవరు నమ్మరు. మిక్స్లో తీసుకున్నాము, దగ్గర దగ్గర ఒక 5000 పీసెస్ తీసుకున్నాం.
Okay sir.
ఈ వీడియోలో మనం షేర్ చేద్దాం అనుకున్నాం, చేయలేదు, మొత్తం అయిపోయినాయి. లాస్ట్ 2 పార్సిల్స్ ఉన్నాయి. so లక్కీగా ఐడియా వచ్చింది, దీంతో పాటు సేమ్ ప్రైస్ ఉంది 289.
Okay sir.
ఈ వీడియోలో షేర్ చేద్దాము ఈ ఐటమ్ గురించి. లక్కీగా నాకు థాట్ వచ్చింది, అది మీకు చెప్తున్నాను.
ఓకే.
దీని స్పెషల్ ఏంటంటే ఇందాక M to double X అని చెప్పాం కదా, ఇవన్నీ ఎక్స్ఎల్ వస్తాయి.
అవును సార్, అవును. ఓకే, మీరు కలర్స్ వేరున్నాయి, డిజైన్స్ వేరున్నాయి అనమాట.
డిజైన్స్ మొత్తం ఇవి కొంచెం హై క్వాలిటీ, క్వాలిటీ చాలా ఉంది, చాలా హై క్వాలిటీ ఉంటుంది.
ఓకే, క్వాలిటీ తెలుసు, ఇంకా చాలా హైగా ఉంది. Yes sir.
Kalamkari print Super ఉంటుంది Item.
Yes sir. Bottom.
మొత్తం ఇవే వస్తే ప్రింట్స్ మారుతాయా? మారుతాయి, ప్రింట్స్ మారుతాయి, అంటే మిక్స్ కదా.
Yes sir. Yes sir.
ఫోర్ ఉంటాయి, ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట.
ఫోర్ ఇట్లా డిఫరెంట్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్, సూపర్ గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So ఇందాక మీకు చూపించిన M to XXL book చేసుకోండి. అచ్చంగా XL లో ఇలా కొంచెం ఫ్యాన్సీ వెరైటీ డిఫరెంట్ కావాలంటే బుక్ చేసుకోండి. ఫస్ట్ చూపించిన ఐటమ్ కూడా మస్తు ఐటమ్, ఈ రోజు చాలా స్పెషల్ గా వచ్చింది. జస్ట్ ₹289 మాత్రమే. ఇది మాత్రం ఓన్లీ XL size వస్తుంది.
Yes sir.
ఇప్పుడు నేను ఓపెన్ చేసిన డిఫరెంట్ ప్రింట్స్ ఇవి. సో కొంచెం తొందరగా, వీలైనంత తొందరగా ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి ఏ ఐటమ్ కావాలంటే.
Really really.
So ఇంకా వీటిలో ఎక్కువ డిజైన్స్ మోడల్స్ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేయండి.
Sir, ఇవి కూడా 289నా సార్?
ఎస్, అదే చెప్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ 289 లోనే ఇది కూడా అవైలబుల్ గా ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకు just 2 parcels.
Okay sir.
మనం 185 మనం టాప్స్ ఓపెన్ చేసాం ఆ రోజు, ఇట్లా బేలు బేలు ఓపెన్ చేసాం మనం దాన్ని 2000 పీసెస్, జస్ట్ 100 పీసెస్ వచ్చేసింది, అయిపోయింది మొత్తం కథం కీలకథం.
అవును సార్, అవును. మొత్తం స్టాక్ అవుట్.
సో దుకాణంలో కొత్త స్టాక్ వచ్చేసింది. సో ఇది కూడా మంచి స్పెషల్ ఐటమ్, అస్సలు Miss చేసుకోవద్దు.
Okay sir.
ఈ రోజు వీడియోలో మొత్తం 2 పీస్ సెట్స్ అద్దరిపోయే ప్రైసెస్. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ మాత్రం మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి, కొనాలనుకుంటే తొందరగా మన షాప్కి వచ్చేసేయండి, ఓకేనా? సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీరు చూస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కూడా. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.
Yes sir.
మీకోసం మళ్ళీ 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 స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.